అమ్మమ్మ ఈరోజు ఏం చేస్తున్నారు?
దీని పేరు తర్వాణి.
ఆ,
దానికి ఏం కావాలంటే రాత్రిపూట అన్నంలో పాలు పోసి పెరుగు చేసి గట్టిగా కలుపుకొని అట్టి పెట్టుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఏదది గిన్నె?
అదిగో
రాత్రిపూట తోడు పెట్టుకుంది. ఆ,
అది తెల్లారి పొద్దున ఈ ముంతలో వేసుకోవాలి.
ఆ,
తర్వాత దానిలోకి ఒక ఉల్లిగడ్డ, చిన్న పచ్చిమిరపకాయ, కొద్దిగా అల్లం ముక్క, కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా, తర్వాత ఇదిగో పెరుగు,
ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్. పెరుగు. ఉమ్, ఉమ్,
ఇవన్నీ మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని పెరుగు కూడా మిక్స్ చేసి ఈ అన్నము ఈ పెరుగు ఇదంతా మిక్స్ చేసి ఈ తర్వాణి కుండ ఉంది కదా, ఈ కుండలో పోసుకోవాలి.
ఉమ్, ఆ, ఉమ్,
పోసుకొని మనకి సరిపడా పోసుకోవాలి, నీళ్ళు కానీ ఏవైనా.
ఉమ్,
అవి మనం ఎండాకాలం కదా, వేడి చేయకుండా చలవ చేస్తుంది, తాగొచ్చు.
ఉమ్. బాగా పల్చగా చేసుకోవాలా అమ్మమ్మ?
అవును, పలుసుగా ఉండాలి.
ఉమ్. తర్వాత?
తర్వాత ఇదిగో ముంతలో పోసాను.
ఉమ్,
ఎండాకాలం కదా, బాగా చల్లగా ఉంటాయి.
ఉమ్,
మనం నిమ్మకాయ కూడా పిండాలి.
ఉమ్.
నిమ్మకాయ పిండితేనే రుచి వస్తుంది.
నిమ్మకాయ, సరిపడినంత ఉప్పు వేసుకొని
ఉప్పు వేసుకో, నిమ్మకాయ సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకొని మధ్యాహ్నం వేడప్పుడు మనం తాగితే చల్లగా ఉంటుంది, చల్లగా ఉంటాయి, ఆరోగ్యానికి మంచిది.
ఉమ్. రోజుకి ఎన్నిసార్లన్నా తాగొచ్చా?
మీరు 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 కూడా చేసుకోండి, తాగండి.
ఏది మరి మీ మనవరాలికి టేస్ట్ చూపించవా? మీ మనవరాలికి టేస్ట్ చూపించవా?
ఇగో నాన్న, నా మనవరాలు తాగుతుంది, చూసి చెబుతుంది చూడండి.
చూసారా ఫ్రెండ్స్, కలర్ కూడా ఎంత బాగా వచ్చాయో చూసారా ఫ్రెండ్స్. మా అమ్మమ్మ గారు చేశారు ఇది తర్వానే అట. చాలా సమ్మర్ టైంలో ఎన్నిసార్లైనా తాగొచ్చు. చాలా వేడి చేసిన వేడి ఎక్కువగా చేసినప్పుడు, బాగా బయట వేడిగా ఉన్నప్పుడు ఏంటంటే ఇట్లాగా చేసుకొని తాగమని చెప్తున్నారు. చాలా మంచిదంట ఇది. ఎటు సైడ్ అమ్మమ్మ ఫేమస్?
ఇది మన గుంటూరు వైపే.
మన గుంటూరు, కర్నూలు వైపు కూడా ఇది ఎక్కువ ఇస్తారట. నేను ఇప్పుడైతే టేస్ట్ చూస్తున్నాను, సాహసం అయితే చేస్తున్నాను.
చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇది టేస్ట్ అయితే చూడలేరు కానీ చేసుకొని టేస్ట్ చూడండి, చాలా చాలా బాగుంది. కారం చాలా టేస్ట్గా ఉంది, కారంగా ఉంది.
మన్ మట్టి ముంతలోనే పోసుకోవాలి.
అవి తర్వాణి కూడా ఏంటంటే మనకి ఇట్లా ముంత లాంటి దాంట్లోనే పోసుకుంటే ఏంటంటే బాగా చల్లగా మనకి బాడీ కూడా చలవ చేస్తుంటుంది.
చల్లగా.
ఎన్నిసార్లైనా తాగొచ్చు ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. బయట ఐస్ క్రీమ్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ కొబ్బరి నీళ్ళు కానీ ఏమీ పనికిరావు దీని ముందు. ఉంటాం ఫ్రెండ్స్. అమ్మమ్మ thank you.
అలాగే, Thank you. చూపించండి.